Hi dear aspirants, welcome to PPS Academy. So ఈ వీడియో యొక్క ప్రధానమైన ఉద్దేశం మీకు తెలిసిందే. ఆల్రెడీగా మనం క్విక్ రివిజన్కి సంబంధించినటువంటి బ్యాచ్ అనేది స్టార్ట్ చేసాం. సో సుమారుగా ఇక్కడ క్విక్ రివిజన్ అంటే ఎంత పెద్దటి లెసన్ అయినా సుమారుగా 1 నుండి 2 అవర్స్ లోపలే కంప్లీట్ అయిపోతుంది. సో అటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి POLITY QUICK REVISION, ఎందుకంటే రేపు మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పెద్ద అన్న అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మీద ఆల్రెడీగా అందరికీ టచ్ ఉంది. కానీ ఏదైతే సబ్జెక్ట్ మనకు టచ్ అయిందో ఆ సబ్జెక్ట్ ద్వారా మనం ఎక్కువ మార్కులు తీసుకురావడానికి ప్రయత్నించాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మన PPS Academy ఈ ప్రయత్నం అనేది మొదలు పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా POLITY QUICK REVISION already మనకి డిసెంబర్లో స్టార్ట్ కావటం జరిగింది. సుమారుగా ఒక 30 రోజుల్లో ఈ POLITY QUICK REVISION అనేది కంప్లీట్ చేస్తూ ఎగ్జామ్స్ రాసుకుంటూ అనేది మనం ముందుకు వెళ్తాం. సో ఆ యొక్క టైం టేబుల్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అని మొట్టమొదటిసారిగా క్విక్ రివిజన్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. డే 1, డే 2 అనేవి మన వీడియోస్ అప్లోడ్ అయ్యాయి, ఎంత బాగున్నాయని. అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా మనకు రాస్తే ఒక ఫుల్ ప్లెజ్డ్ అవగాహన అనేది ఉంటుంది. సో అటువంటి ఎగ్జామ్స్ మరియు క్లాసెస్ యొక్క టైం టేబుల్ గురించి మన వాళ్ళు అనేది అడుగుతున్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మన యాప్లో ఆల్రెడీగా డే 4 డేస్ అనేది కంప్లీట్ చేసుకుంటూ టైం టేబుల్ ఎందుకు ఇస్తున్నామంటే మీరు ఫాలో అవుతున్నందుకు మీకంటూ ఒక విధానం అనేది ఉండాలి. సో మేము చెప్పేటువంటి మాకు కూడా ఒక విధానం అనేది ఉండాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ టైం టేబుల్ అనేది మన ఇద్దరి మధ్య ఉండేటువంటి ఒక కండిషన్ లేదా ఒక ఒప్పందంలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ టైం టేబుల్ అనేది ఇస్తున్నాం. సో అందులో మీరు చూస్తున్నాం, మనం ఇక్కడ ఏమంటున్నాం, డే 1. సో మనకి ఆల్రెడీగా యూనిట్ అనేది 1 ఉంటుంది మనకి. సో మనకి పాలిటీ మొత్తం కూడా మీకు తెలిసిందే, యూనిట్ 1, యూనిట్ 2. సో ఇంకా ఇంకా చూసుకున్నట్లయితే యూనిట్ 5 యూనిట్స్ ఉన్నాయి. ఆ 5 యూనిట్లో డే 1. సో డే 1 మనకి ఏంటంటే అసలు భారత రాజ్యాంగం యొక్క పరిచయము, భారత రాజ్యాంగ అభివృద్ధి, భారత రాజ్యాంగంలో ఉండేటువంటి పార్ట్స్ అండ్ షెడ్యూల్స్. సో ఇక్కడ వరకు మనం ఏం చేస్తాం, డే 1 అనేది రివిజన్ చేస్తాం. ఆల్రెడీగా క్లారిటీగా, చాలా క్లారిటీగా మీకు క్విక్ రివిజన్ కోర్సులో డే 1 వీడియోస్ అనేవి అప్లోడ్ అయిపోయాయి కూడా. డే 2 ఏంటి మనకి రాజ్యాంగ పరిషత్తు మరియు రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపము గురించి అనేది చూస్తాం మనం. సో అది మనకి డే 2. డే 3 ఏంటి, రాజ్యాంగానికి సంబంధించిన లక్షణాలు, లక్షణాలతో పాటు ప్రవేశిక, ప్రవేశికతో పాటు భూభాగము.
సో డే 4 మనకేంటి? ప్రాథమిక హక్కులు, పౌరసత్వము. ఆల్రెడీగా మనకి ఎక్కడ వరకు ఆల్రెడీగా వీడియోస్ అనేవి ఏం కంప్లీట్ అయ్యాయి, మనకి అప్లోడ్ కావడం అనేది జరిగింది. మనకి ఈరోజు డే 5 కదా, కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు ఈరోజు అప్లోడ్లో వస్తాయి. ఎప్పుడూ కూడా మీకు రివిజన్ ఎప్పుడు ఉంటుంది? నైట్ 9 PM అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఎగ్జామ్లో ఉండే వాళ్ళందరూ మీరు చదువుకుంటూ నైట్ అనేది పాలిటీ కొంచెం ఈజీ సబ్జెక్ట్ కాబట్టి జస్ట్ అలా మీరు POLITY QUICK REVISION అనేది వింటూ స్లీప్ మోడ్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో 9 o'clock మీరు స్టార్ట్ చేస్తే వీడియో సుమారుగా 10, 10:30 వరకు వింటారు. అలా స్లీప్ మోడ్లో రివిజన్ చేసుకుంటూ పడుకుంటారు. సో ఆ విధంగా డే 5 వరకు మీకు సెట్ చేసాం. సో తర్వాత మనం చూసుకుంటే డే 6. డే 6 మనకి ప్రాథమిక విధులు మరియు రాజ్యాంగ సవరణ. ఆల్రెడీగా డే 5లో మనకి ఆదేశిక సూత్రాలు వచ్చాయి కాబట్టి ఫస్ట్ యూనిట్లో ఇంకా లాస్ట్ వన్ మిగిలిన మనకి ప్రాథమిక విధులు, రాజ్యాంగ సవరణ. తర్వాత డే 6 తర్వాత మీకు డే 7 అనేది యూనిట్ 1 అనే దానిపైన 75 మార్క్స్కి అనేది ఎగ్జామ్ అనేది వచ్చేస్తుంది. సో మన యాప్లో ఎగ్జామ్ జరుగుతుంది, కానీ ఫస్ట్ ఎగ్జామ్ కాబట్టి నేను ఈ రాబోతున్నటువంటి సండే ఏం చేస్తాను, యూట్యూబ్లో మార్థాన్ అనేది వేయడం జరుగుతుంది. ఆ 75 మార్క్స్ ఎగ్జామ్ క్వశ్చన్స్ అనేవి మార్థాన్ వేయడం అనేది జరుగుతుంది. సో ఆ 75 మార్క్స్ ఎగ్జామ్ సండే మార్థాన్ అనేది యూట్యూబ్లో వేసిన తర్వాత మరి మనం యూట్యూబ్లో ఏ క్లాస్ కూడా మనం చెప్పము. ఓన్లీ మనం ఏం చేస్తాం, 75 మార్క్స్ ఎగ్జాము మన యొక్క క్విక్ రివిజన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇది మనకి యూనిట్ 1 అనేది దీంతో ఏమైపోయింది, మనకి కంప్లీట్ కావడం అనేది జరిగింది. సార్ మరి ఇప్పుడు యూనిట్ 2 ఏంటి? సో అండి యూనిట్ 2కి వస్తాం. యూనిట్ 2 మనకి సిలబస్లో ఏం చెప్పారు, ప్రభుత్వ నిర్మాణము అని చెప్పారు. కాబట్టి పార్లమెంటు, తర్వాత డే 2 రాష్ట్ర శాసనసభ. మళ్ళీ ఇక్కడే పార్లమెంట్లో పార్లమెంటరీ తరహా లక్షణాలు, అధ్యక్ష తరహా ప్రభుత్వ లక్షణాలు, ఇలాంటి మిస్లీనియస్ అన్నీ కూడా అందులోకే వెళ్ళిపోతాయి మీకు. సో డే 3 ఏమవుతుంది, భారత రాష్ట్రపతి. డే 4 ఏమవుతుంది, గవర్నర్, ఉపరాష్ట్రపతి, prime minister and council of ministers గురించి చెప్తాం. అంటే కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం గురించి చెప్పేటప్పుడే రాష్ట్ర ప్రభుత్వం గురించి కూడా మీకు ఇక్కడ చెప్తాం. దీనివల్ల ఏమర్థమవుతుంది, ఆ మధ్య ఉండేటువంటి తేడా మీకు అర్థమవుతుంది. సో ఈజీగా క్వశ్చన్ ఐడెంటిఫై చేయొచ్చు. కాబట్టి మన క్విక్ రివిజన్ డే 1లో పార్లమెంట్ అయితే డే 2లో స్టేట్ యొక్క లెజిస్లేటివ్ గురించి ఉంటుంది. సో డే 3లో రాష్ట్రపతి అనుకోండి, డే 4లో గవర్నర్ గురించి అనేది ఉంటుంది. సో తర్వాత మిస్లేనియస్ ఉపరాష్ట్రపతి, prime minister, council of minister అనేది డే 4లోకి మీకు వచ్చేస్తాయి. తర్వాత మనకేంటి, తర్వాత చూసుకున్నట్లయితే మీకు డే 5 న్యాయస్థానాలు. న్యాయస్థానాలు మనకి సుప్రీంకోర్టు, హైకోర్టు అనేది ఉంది కదా. సో సుప్రీంకోర్టు, హైకోర్టు గురించి డే 5లో కంప్లీట్ చేస్తాము. డే 5, డే 6లో న్యాయ సమీక్ష, న్యాయ వ్యవస్థ యొక్క క్రియాశీలత, ఏకసభ, ద్విసభ అనేవి ఉన్నాయి. డే 6 క్లోజ్. అంటే ఒక విధంగా చెప్పాలంటే డిసెంబర్ సెకండ్ వీక్లో 6 రోజుల్లో సెకండ్ యూనిట్ అనేది మనం లేపుతాం.
సో డే 7లో యూనిట్ 2 మీద మళ్ళీ ఏం రాస్తారు, మీకు ఎగ్జామ్ రాస్తారు. ఎలా రాస్తారు అకంటే ఆల్రెడీగా యాప్లో క్వశ్చన్ పేపర్ పంపిస్తున్నా, OMR పంపిస్తున్నా, చాలా జాగ్రత్తగా మీరు యాప్లో రాస్తారు. కాబట్టి డే యొక్క ఈ యొక్క సెకండ్ యూనిట్ ఏదైతే ఉందో ఆ సెకండ్ యూనిట్ మీద క్వశ్చన్ పేపర్ అనేది రాస్తారు. అక్కడితో మనకి సెకండ్ యూనిట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వన్ ఏంటి, third unit. Third unit day 1, day 2, day 3 సమైక్య ఏకకేంద్ర లక్షణాలు. సో కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు పార్ట్ 1, పార్ట్ 2 అనేది డే 3లో వస్తుంది. సో మనకి ఇక్కడ 3 డేస్కి యూనిట్ 3 అనేది అయిపోతుంది. ఎందుకంటే స్కోప్ చాలా తక్కువ ఉంది, యూనిట్ 3 స్కోప్ తక్కువగా ఉంది కాబట్టి యూనిట్ 3 3 డేసే పెట్టుకున్నాం. సో డే 4ను మీరు ఏం రాస్తారు, ఎగ్జామ్ రాసేస్తారమ్మా. డే 4ను మీరు ఎగ్జామ్ రాస్తారు, యూనిట్ 3 మీదే ఎగ్జామ్ రాస్తారు ఓన్లీ డే 4న 75 మార్క్స్కి. సో మరలా ఇక్కడ ఏముంటుందో మనం యూనిట్ 4 day 1, day 2, day 3, day 4 4 రోజుల్లో సెట్ చేసాం. ఇక్కడ ఏంటి, కేంద్ర రాష్ట్ర కమిటీలు, సో రాజ్యాంగబద్ధ వ్యక్తులు మరియు సంస్థలు, RTI, human rights, Lokpal, Lokayukta, election commission, ఇలా 4 రోజుల్లో యూనిట్ 4 అనేది మనకు కంప్లీట్ అవుతుంది. సో ఎప్పుడైతే యూనిట్ 4 కంప్లీట్ అయిందో యూనిట్ 4లోనే డే 4, డే 5లో మనకి ఏం రాస్తామంటే అదర్ పాలిటీ ఆస్పెక్ట్స్ అనేవి రాస్తాం. సో అదర్ పాలిటీ ఆస్పెక్ట్స్ తర్వాత డే 5 మళ్ళీ ఏం రాస్తారు, యూనిట్ దాని మీద ఎగ్జామ్ రాస్తారు. తర్వాత మనం ఏం చేస్తామంటే యూనిట్ నెంబర్ 5కి వెళ్ళిపోతాం. ఇది కూడా మనకి ఎన్ని రోజుల్లో, 3 డేస్ల్లో కంప్లీట్ అయిపోతుంది. సో యూనిట్ 1 డే 1లో ఇంట్రడక్షన్, కమిటీస్ 73, 74 అంటే ఏమిటనేది వచ్చేస్తుంది మీకు. సో డే 2లో 73కి సంబంధించిన విషయాలన్నీ కరెంట్ అప్డేట్తో వస్తాయి. 74కి సంబంధించి కరెంట్ అప్డేట్కి సంబంధించి డే 3లో వచ్చేస్తాయి. సో డే 4 మళ్ళీ ఏం రాస్తారు మీరు, 75 మార్క్స్కి దీని మీద ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. ఇక్కడతో మనం 5 యూనిట్స్ కంప్లీట్ చేసుకున్నాం, 5 యూనిట్స్. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే టోటల్గా మీకు 2 డేస్ అనేది, 2 డేస్ లేదా 3 డేస్ అభ్యర్థుల యొక్క కోరిక మేరకు 2 to 3 days అనేది మీకు ఏం చేస్తాయి, ఎటువంటి క్లాసులు కూడా అప్లోడ్ అవ్వవు. ఎందుకంటే అక్కడతో మన క్విక్ రివిజన్ అనేది కంప్లీట్ అయిపోయిందమ్మా. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మీకు హాలిడే ఉంటుంది. మీకు హాలిడే, మీకు అంటున్నా అంటే నాకు కాదు అని అర్థం ఇక్కడ. అంటే దీని అర్థం ఏంటి, ఇక్కడ మీకు 3 డేస్ హాలిడే ఇచ్చాను అనుకోండి, డే 1, డే 2, డే 3 మీకు 3 డేస్ హాలిడేస్ ఉంటుంది. ఇన్స్టిట్యూట్ నుండి ఎటువంటి అప్డేట్స్ కూడా రావు. ఇక్కడ నేనేం చేస్తాను, ఈ 3 డేస్ కూడా నాకు రెస్ట్ ఉండదు. నేను ఆల్రెడీగా 2023 నవంబర్ నుండి 2024 డిసెంబర్ 15 వరకు కరెంట్ పాలిటీ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ కరెంట్ పాలిటీ వీడియోస్ అనేవి ఈ 3 డేస్ కూడా నేను కంప్లీట్ చేస్తాను. మరి సార్ మాకు 3 డేస్ ఎందుకు హాలిడే ఇచ్చారు, ఇదిగోండి ఇక్కడ రాసా రివిజన్. మీరందరూ కూడా ఏం చేయాలి, యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 మొత్తం కూడా 3 డేస్లో రివిజన్ చేసేయండి. సో రివిజన్ చేశాక మళ్ళీ మన ఇద్దరం మనం ఏం చేస్తాం, వర్క్లోకి దిగుతున్నాం. సో మీరేం రాస్తారు, డే 1 మళ్ళీ స్టార్ట్ అవుతుంది. డే 1 అంటే ఏంటంటే మొత్తం ఓవరాల్ పాలిటీ మొత్తం మీద కూడా మీరు 75 మార్క్స్ అనేది టెస్ట్ రాస్తున్నారు.
సో యూనిట్ 1 మీద టెస్ట్ రాశారు, 2 మీద రాశారు, 3 మీద రాశారు, 4 మీద రాశారు, 5 రాశారు. అది ఇమీడియట్లీగా రాశారు అక్కడ. కానీ ఓవరాల్ పాలిటీ మీద ఒక 3 డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఓవరాల్ పాలిటీ మీద 75 మార్క్స్కి టెస్ట్ రాస్తున్నారు. ఈ టెస్ట్లో మీకు ఎన్ని మార్కులు వస్తాయి అనేది ఒక్కటే నేను అడుగుతా, ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అవుతాను. ఇక్కడ మనకు ఆల్రెడీగా ఒక 30 మెంబర్స్ స్టూడెంట్లు అనేది బ్యాచ్లో స్టార్ట్ అయ్యారు. అదేవిధంగా సెకండ్ బ్యాచ్లో ఒక 20 మెంబర్స్ స్టూడెంట్స్ అనేది ఇంకా ఎన్రోల్మెంట్ వాళ్ళకి మండే నుండి స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీగా పర్చేజ్ చేసుకుంటున్నారు కోర్సు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఒకే రోజు ఎగ్జామ్ అనేది అవుతుంది 75 మార్క్స్కి. సో ఎప్పుడైతే ఈ 75 మార్క్స్కి అనేది ఎగ్జామ్ అనేది అవుతుందో ఓవరాల్ పాలిటీ మీద, తర్వాత ఏమవుతుంది మీకు 75 మార్క్స్కి అనేది కరెంట్ పాలిటీ మీద ఆల్రెడీగా 3 డేస్ నేను కరెంట్ పాలిటీ చెప్పాను కదా, ఆ కరెంట్ పాలిటీ మీద మళ్ళీ 75 మార్క్స్కి అనేది టెస్ట్ అయిపోతుంది. సో ఇలా మన టార్గెట్ అనేది జనవరి 5 కల్లా కంప్లీట్ చేసుకోవడానికి టార్గెట్ పెట్టుకున్నాం. పాలిటీ మొత్తం overall polity, current polity and polity 5 units కూడా జనవరి 5. సార్ అవదా? అవుతుందమ్మా. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఏం చేసాం, ఎన్ని డేస్ ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం యూనిట్ 1 అనేది ఎన్ని డేస్ మనకి 7 డేస్. ఎగ్జామ్ తీసిస్తే 6 డేస్. సో ఎగ్జామ్ తీస్తే 6 డేస్. యూనిట్ 2 అనేది చూడండి, యూనిట్ 2 మీద మళ్ళీ 6 డేస్ అంటే 12 డేస్, 12 డేస్. సో యూనిట్ 3 మీద 3 డేస్ అంటే 15 డేస్, 15 డేస్. సో యూనిట్ 4 మీద 4 డేస్ మనకి, అంటే 15 + 4 ఎంత, 19 డేస్. 19 డేస్ తర్వాత మనకి 19 డేస్, 19 డేస్ తర్వాత మనకి ఈ 3 డేస్ అంటే మీకు 21 డేస్ అనేది ఏమవుతున్నదమ్మా, 21 డేస్ మీకు క్విక్ రివిజన్ వీడియోస్ అనేవి వస్తున్నాయి. సో 21 డేస్ అనేది మీకేంటి, పాలిటీ అనేది కంప్లీట్ అయిపోతుంది. పాలిటీ యొక్క క్విక్ రివిజన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. క్యూఆర్ అని పెడుతున్న పాలిటీ క్విక్ రివిజన్ కంప్లీట్ అయిపోతుంది. ఎన్ని టెస్టులు రాస్తారు? యూనిట్ వైజ్గా 75 మార్క్స్ టెస్టులు రాస్తున్నారు, 5. ఓవరాల్ టెస్ట్ అనేది ఒకటి రాస్తున్నారు, ఒకటి. ఓకేనా? ఓవరాల్ టెస్ట్ ఒకటి రాస్తున్నారు. నెక్స్ట్ ఇంకేంటి, కరెంట్ పాలిటీ టెస్ట్ అనేది ఒకటి రాస్తున్నారు, అంటే ఇది ఒకటి. అంటే ఇవన్నీ రోజులు మనకి 7 డేస్. అంటే 21 + 7 ఎంత, 21 + 7 ఎంత మనకి 28 డేస్, 28 డేస్. మధ్యలో ఒక 3 డేస్ గ్యాప్ ఉంటుందని చెప్పాను, 2 డేస్ 3 డేస్ అని చెప్పాను. సో +3 వేసుకోండి. సో 31 డేస్ అమ్మ, 31 డేస్ అంటే సుమారుగా మనకి డిసెంబర్ ఎండింగ్ కల్లే కంప్లీట్ అవుతుంది. సార్ మరి మీరు ఇక్కడ ఎందుకు జనవరి 5 అనేది చెప్పారు? జనవరి 5 ఎందుకు చెప్పారు? డిసెంబర్ 31st complete అవుతుందంటే హ్యూమన్ నేచర్ అమ్మ, మనం ఈ రోజు ఉండేటట్టు రేపు ఉండలేము. కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాం, ఆల్రెడీగా కంప్లీట్ చేస్తున్నాం. ఇది ఒక మోటోగా ఛాలెంజ్గా తీసుకున్నాం మనం. ఒకవేళ ఏమైనా మిస్లీనియస్ అయితే మీకు జనవరి 5 అనేది టార్గెట్ పెట్టాను. అంటే నేను డిసెంబర్ 31 అని చెప్పి మళ్ళీ జనవరి 5 అని మీకు చేయకూడదు. జనవరి 5 అని చేసి డిసెంబర్ 31 చేయొచ్చు, అర్థమవుతుందా? సో అందుకనేది ఈ జనవరి 5 అనేది మీకు టార్గెట్ ఇచ్చాను నేను ఇక్కడ.
సో ఇంత అద్భుతంగా సార్ నిజంగా అప్లోడ్ అయ్యాయా? ఇదిగోండి విత్ ప్రూఫ్తో మీకు చూపిస్తున్నా. మీరు ఒకసారి యాప్లోకి వెళ్ళి యాప్లో మనకి ఈ విధంగా ఏంటి క్లాసెస్ ఉంటాయి, దేనికది మనకి గ్రూప్ 2కి సంబంధించి. సో మీరు మన యొక్క క్విక్ రివిజన్ బ్యాచ్ అని స్టార్ట్ చేసిన వెంటనే నా యొక్క తమ్మునాయలతో quality quick revision part 1 December 1 start అనేసి ఉంటుంది. సో 35 days batch అని చెప్పాం మనం, అనుకున్న విధంగానే 35 డేస్లో కంప్లీట్ చేస్తున్నాం. సో కంప్లీట్ అయిందా లేదనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఒకసారి కంటెంట్లోకి వెళ్దాం. కంటెంట్, సో కంటెంట్లోకి మీరు ఒకసారి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ డే 1లో ఎన్ని వీడియోస్ అప్లోడ్ అయ్యాయమ్మా మనకి? 4 వీడియోస్. డే 1లో 4 వీడియోస్ అప్లోడ్ అయ్యాయి. సార్ టైం టేబుల్ ప్రకారంగా ఉందా? ఉంది. ఇదిగోండి టైం టేబుల్లో మనకేం చెప్పాం, టైం టేబుల్లో మనకి ఇక్కడ ఏమి చెప్పుకున్నాం ఒక్కసారి చూడండి. ఇక్కడ ఏం చెప్పుకున్నాం? రాజ్యాంగ పరిచయం, రాజ్యాంగ అభివృద్ధి, పార్ట్స్ ఒకటి, షెడ్యూల్ ఒకటి, మొత్తం ఎన్నమ్మా? 4 వీడియోస్ కదా. అక్కడ మనకి చూడండి, అక్కడ చూడండి మనకి 4 వీడియోస్ అనేవి ఆల్రెడీగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఏంటుంది, క్లాస్ 1, పార్ట్స్, షెడ్యూల్స్, ఇదిగోండి కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్, మొత్తం 4 వీడియోలు ఉన్నాయి. సార్ డే 2 ఏంటి? ఇదిగోండి డే 2 ఇక్కడ రాసామమ్మా, ఆల్రెడీ డే 2 అప్లోడ్ అయిపోయే వీడియోస్ మనకి. ఇదిగోండి day 2 constitution assembly, constitution basic structure, అవే కదా డే 2లో నేను మీకు ఆ టైం టేబుల్ ఇచ్చాను. సో టైం టేబుల్కి అనుకూలంగా పూర్తి చేశాను, టైం టేబుల్కి అనుకూలంగా పూర్తి చేశాను. సార్ డే 3లో లక్షణాలు ప్రవేశిక భూభాగం ఉంది, ఉన్నదమ్మా, తొందరపడొద్దు. ఇగోండి డే 3, డే 3లో 3 వీడియోస్ ఉన్నాయి. కాన్స్టిట్యూషనల్ ఫ్యూచర్స్ మీకు బహుశా కనబడకపోతే కొంచెం మీకు ఇచ్చేయండి. ప్రియాంబుల్ ర్యాపిడ్ రివిజన్, సో భారత భూభాగం ర్యాపిడ్ రివిజన్, 3 వీడియోస్ కంప్లీట్ అయ్యాయి. సార్ డే 4 ఉన్నాయా? ఇగోండి డే 4 అప్లోడ్ అవుతున్నాయమ్మా వీడియోస్. ఇంకా ఇగోండి క్లాసెస్ వీడియోస్. సార్ మెటీరియల్ ఇస్తారా? అద్భుతంగా అమ్మా మెటీరియల్ ఇగోండి ఇక్కడ ఆల్రెడీ ఉన్నది. మెటీరియల్ 5 ఫైల్స్, 5 క్లాసులు అయ్యాయి కదా, క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3, క్లాస్ 4, 5 ఫైల్స్ అనేవి అవుతున్నాయి మనకి. సో మెటీరియల్స్ అనేది ఒక పక్కన వస్తున్నాయి. డే 4 అనేది కంప్లీట్ అవుతుంది. సో డే 4లో ఆల్రెడీ సిటిజన్షిప్ అయిపోయింది. ఫండమెంటల్ రైట్స్ అనేది మీకు అప్లోడ్ చేస్తా. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఒక టైం టేబుల్తో మీరు నాకు మొత్తం సమయం ఇవ్వద్దమ్మా, నాకే మొత్తం సమయం ఇస్తే మిగతా సబ్జెక్టులు ఏం చదువుతారు? నేనే ప్రశ్న అడుగుతున్నాను. కానీ మొత్తం సమయం వద్దు, ఒక రోజులో 2.5 గంట నాకు సమయం ఇవ్వాలి. చాలా ఎక్కువ కోరాను నేను మీ నుండి. 2.5 గంటలు నాకు సమయం ఇస్తే పాలిటీ మొత్తాన్ని కూడా రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్తో మీ మైండ్లో వచ్చి నేను కూర్చోవడమే. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పేపర్ ఎట్లా ఇచ్చినా కూడా మైనస్లు ఉన్నాయి కాబట్టి 60 ప్లస్లోకి వెళ్ళాలి మనము. సార్ 60 ప్లస్సేనా? అవునమ్మా 60 ప్లస్సే. నేను అంటున్నది మైనస్. అందువల్ల 75 75 అంటే జగన్మోహన్ రెడ్డిలాగా 175 175లా మనం మిగిలిపోతాం ఈరోజు. కాబట్టి 75 75 నేను మాట్లాడుకుంటున్నా, అన్న మాట్లాడాడు, అన్న ఈరోజు ఎక్కడున్నారో మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏంటంటే 60+ మనం స్కోర్ చేయాలి. 60+ స్కోర్ చేయాలంటే సబ్జెక్ట్ చదవాలి. మీరు చదివేశారు, నేను చదివాను. సో సబ్జెక్ట్ చదివిన తర్వాత దాన్ని ప్రణాళికాబద్ధంగా రివిజన్ చేయాలి. ప్రణాళిక అనేది ఇచ్చాను మీకు.
ప్రణాళిక అయిన తర్వాత దాని మీద ఏం చేయాలి, మనం పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా తెలుసుకోవాలి. సో మనం పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా తెలుసుకోవడానికి ఎగ్జామ్స్, యూనిట్ వైజ్గా ఎగ్జామ్స్, ఓవరాల్ ఎగ్జామ్స్ పెడుతున్నాను. కాబట్టి ఇది మనకి ఈ విధంగా అవుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే PPS Academy app అనేది డౌన్లోడ్ చేసుకుంటూ అందులో 35 డేస్ నా తంబనైల్ నా ఫోటోతో మీకు 35 డేస్ క్విక్ రివిజన్ బ్యాచ్ ఉంటుంది. సో డే 1 డే 2 అనే వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. Day 1 complete, day 2 complete, day 3 అనేది కంప్లీట్ అయింది, డే 4 కూడా కంప్లీట్ అవుతుంది. ఈరోజు డే 5 మీద నేను వీడియోస్. ఓకే, ఇక మన గ్రూప్లో జాయిన్ అయినటువంటి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, హ్యూజ్ రెస్పాన్స్. సో 4 రోజుల్లో ఒక సుమారుగా 55 నుండి 60 మంది జాయిన్ అయ్యారంటే చాలా గ్రేట్ అండి. కోర్సులో నాకు వీళ్ళు సరిపోతారు చాలు. కానీ ఈ టైం టేబుల్ ప్రకారం ఒకవేళ కోర్సులో జాయిన్ అవ్వకపోయినా మీకు పర్లేదు, ఇదే టైం టేబుల్ అనేది మీరు ఫాలో అవ్వండి, ఇదే టైం టేబుల్ మీద ఎగ్జామ్స్ రాయండి. ఇక మన స్టూడెంట్స్కి కొంతమంది ఇవి 35 డేస్ ప్రాక్టీస్ చేసినా కూడా, 35 డేస్ ప్రాక్టీస్ చేసినా కూడా ఎక్కడో చిన్న తొందరపాటు మళ్ళా. కాబట్టి మీకోసం వీళ్ళు చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి మళ్ళీ ఈ కోర్స్ అయిపోయిన ఎమ్మటనే చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేది పెడతానమ్మా. ఓకేనా? కాబట్టి చాప్టర్ వైజ్ టెస్ట్లో ఒకవేళ పెట్టినట్లయితే వాటికి మీకు రికమెండ్ చేస్తా కూడా. కానీ ప్రెజెంట్ మాత్రం ఈ టైం టేబుల్ ఫాలో అవ్వండి. ఈ టైం టేబుల్ ప్రకారం వెళ్తున్నాం. 31 డేస్ మనం ఇద్దరం కూడా కలిసి వర్క్ చేస్తాం, మీరు నేను ఇద్దరం కూడా కలిసి వర్క్ చేస్తాం 31 డేస్. సో 31 డేస్లో కంప్లీట్ చేద్దాం. ఒకవేళ ఏదైనా ఆ యొక్క అనివార్య కారణాల వల్ల అయితే మరొక 5 రోజులు, అందుకే జనవరి 5 టార్గెట్ పెట్టుకున్నాం. సో జనవరి 5 కల్లా పాలిటీ కంప్లీట్ చేసి పక్కన పడి మరొక రివిజన్లోకి వెళ్దాం మనం బేసిక్గా. అర్థమైందా, అర్థం కాలేదా? ఆల్రెడీ రివిజన్ ఎలా చేస్తున్నానో క్లాసెస్ మీరు చూశారు, డెమో వీడియోస్ కూడా మన యొక్క యాప్లో ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. ఓకేనా? So thank you, thank you for all.